CPGET 2024 admission process సంబంధించి ఫస్ట్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయింది కదా సార్, సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేయడం జరుగుతుంది. సో మనకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది సో ఇష్యూ చేయడం కంటే ముందే మనకు వెబ్సైట్లో అయితే ఏ రోజు రిలీజ్ చేస్తారు, ఏ టైంకి రిలీజ్ చేస్తారు అనే అప్డేట్ అయితే ఇస్తారు. సో ప్రజెంట్ ఎవరైతే CPGET సంబంధించిన 2024 first phase seat allotment కోసం వెయిట్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, లైక్ మీరు ఎంఏ కోసం అప్లై చేసిన, ఎంకామ్ కోసం అప్లై చేసిన, ఎంఎస్సీ కోసం అప్లై చేసిన, ఆర్ ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ అప్లై చేసిన, లేదా అదర్ ప్రొఫెషనల్ కోర్సెస్ కోసం మీరు సో ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టిన ఆస్పిరెంట్స్ అయినట్టయితే జస్ట్ మీరు అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేస్తే సరిపోతుంది. ఆ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మనకు సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తారు. అండ్ దీనికి సంబంధించి పేపర్ స్టేట్మెంట్ ఏమైనా ఇస్తారా, అండ్ సీట్ అలాట్ అయిన తర్వాత క్యాండిడేట్కి సీట్ అలాట్ అయినట్టుగా ఏమైనా మెసేజ్ వస్తుందా అని కూడా కొంతమంది ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేయడం జరిగింది. సో మనకు మాక్సిమం సీట్ అలాట్మెంట్ చేసిన తర్వాత రోజు మనకు పేపర్ స్టేట్మెంట్లో అయితే వస్తుంది, న్యూస్ పేపర్లో అయితే. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మీకు కనుక సీట్ అలాట్ అయినట్టయితే సీట్ అలాట్ అయినట్టుగా వాళ్ళు మీకు మెసేజ్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది మీ యొక్క మొబైల్ నెంబర్కి. సో లాస్ట్ ఇయర్ అయితే సీట్ అలాట్ అయినప్పుడు మెసేజ్ రావడం జరిగింది. అండ్ సేమ్ టైం మనకు రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో మీరు ఈ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కోసం నేను ఖచ్చితంగా ఈరోజు సో మన యొక్క కన్వీనర్ సార్కి అయితే కాల్ చేయడం జరుగుతుంది. అండ్ కాల్ చేసిన తర్వాత ఈవినింగ్ వరకు సో రిజల్ట్ ఎప్పుడు ఉంటుంది అనే ఒక అప్డేట్ అయితే ఇస్తాము. మరి మనకు రిజల్ట్ ఎందుకు లేట్ అయింది, యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఇవ్వాలి కదా అంటే డ్యూ టు కొన్ని కాలేజెస్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల, అంటే మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కొన్ని కాలేజెస్ అయితే ఓపెన్లో ఉండలేదు. సో అది మనకు డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. 1 సెప్టెంబర్ 2024 వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. యాక్చువల్గా మనకు వెబ్ ఆప్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి 30 సెప్టెంబర్ 2024 ఉండే, బట్ దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎక్స్టెండ్ చేయడం వల్ల కొంతమంది కొత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. సో దానివల్ల మనకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే డిలే అవుతుంది ఖచ్చితంగా. సో మనకు సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది డిక్లేర్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్లో అయితే డేట్స్ ఇస్తారు. అండ్ ఆ డేట్స్ ఇచ్చే వరకు మీరు పెద్దగా టెన్షన్ తీసుకోకండి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. సీట్స్ అనేది మ్యాక్సిమం అందరికీ వస్తాయి, మీరు ఏ సబ్జెక్ట్స్కి అయితే పెట్టుకోవడం జరిగిందో. సో ఎనీవే, సో మనకు సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. జస్ట్ ఇది ఇంటిమేషన్, నేను కనుక్కున్న తర్వాత మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను.